విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. జమ్మికుంట సొసైటీ అధ్యక్షులు పొన్నగంటి సంపత్ పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పిఎస్కే ఫౌండేషన్ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలోని రైల్వే స్టేషన్తో పాటు పలు ప్రధాన కూడళ్ల వద్ద ఉన్న నిరుపేదలకు అన్నదానాన్ని చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కష్టకాలంలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్న పొన్నగంటి సంపత్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నారు.
మన ప్రియతమ నాయకుడు జమ్మికుంట సొసైటీ చైర్మన్ పొన్నగంటి సంపత్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు మీద పిఎస్కే ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలకు కానీ ముసలి వాళ్ళకు కానీ అందరికీ అన్నదానం చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా ఎవరి బర్త్డే అయినా, ఎటువంటి వివాహ కార్యక్రమాలైనా కూడా వారి ద్వారా విరాళాలు సేకరించి ప్రత్యేకమైన శ్రద్ధ చొరవతోని వీరందరికీ కూడా అన్నదానం చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై ఇట్టి సంస్థను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు పొనగంటి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో పొనగంటి సంపతన్న జన్మదినం సందర్భంగా స్థానిక శివాలయంలో కూడా అన్నదాన కార్యక్రమం గొప్పగా నిర్వహించడం జరిగింది. ఆయన ఇలాంటి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఉన్నతమైన పదవులు ఆశించాలని ఆ భగవంతుణ్ణి మనస్సాక్షిగా కోరుకుంటున్నాను.